నమస్తే అమ్మా.
నమస్తే.
So Janu Lyri Dhee dancer winner, title winner ఆవిడ మీద చాలా ట్రోల్స్ వస్తున్నాయి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాం అంటే. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చిన్నమ్మాయేగా చేసుకోవచ్చు. అయినా ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకుంటే ట్రోల్స్ చేయాల్సిన అవసరం ఏముంది? అంటే ఒక మనిషిగా మ్యారేజ్ చేసుకోవద్దా? సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుందయ్యా. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక బిడ్డో బాబో ఉన్నారు, వాళ్ళకి ఈ అమ్మాయికి ఒక తోడు కావాలి, చేసుకోనివ్వండి. అలాగే పిల్లోడి కోసం ఉండిపోవడానికి ఆ అమ్మాయి ఏమైనా మదర్ తెరిసానా లేకపోతే భారత నారియా? భారత నారీలైనా మదర్ తెరిసాలైనా ఒక తోడును కోరుకుంటారు. వాళ్ళంటే అప్పుడంటే ఒంటరిగా లీడ్ చేశారు, వాళ్ళ లెక్కలు వేరు. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడున్నటువంటి కాలంలో ఎవరో ఒక తోడు కావాలి.
చాలా మంది ఏమంటున్నారు, జానుకి భర్త దొరుకుతాడు, తోడు దొరుకుతాడు, కానీ దా కొడుకుకి తండ్రి దొరకడు కదా అంటున్నారు.
అట్లా దొరికినోడునే చేసుకుంటుంది, అట్లా ఒప్పుకున్నోడునే చేసుకుంటుంది. నన్ను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు నా బిడ్డను కూడా చూసుకునేవాడిని చేసుకుంటానని ఒప్పి ఒప్పుకున్నోడే చేసుకుంటుంది. ఇప్పుడు మంచు మోహన్ బాబు గారి కొడుకు చిన్నోడు మనోజ్ గారు చేసుకున్నాడు అమ్మాయిని, మౌనికారెడ్డిని. మరి ఆ అమ్మాయికి కొ కూతురో కొడుకో కొడుకున్నాడు. మరి ఆ కొడుకుని ఇతను కూడా కొడుకుగా భావించబట్టే కదా చేసుకుంది. అటువంటి మంచి వాళ్ళు మహానుభావులు కూడా దొరుకుతారు, దొరికినప్పుడు చేసుకుంటారు, చేసుకొనివ్వండి. అంతేగాని దీనికే ఇంత ట్రోల్స్ చేసి ఇంత ఇది చేయాల్సిన అవసరం ఏమీ లేదే. ఎందుకు ఇలా ఒక ఆడపిల్లల గురించి ఇంత బ్యాడ్గా ట్రోల్స్ చేస్తున్నారు? ఆడపిల్లలుగా బ్రతికే హక్కు లేదా? వాళ్ళు సెకండ్ లైఫ్ లీడ్ తీసుకునే అహం ఒక స్వేచ్ఛ లేదా ఆడపిల్లలకి?
అంటే జాను లిరి గారు ఒక ఇంటర్వ్యూలో నా కొడుకు కోసం బతుకుతాను అన్నట్టు చెప్పారు. సో మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేస్తున్నసరికి కొంచెం ట్రోలర్స్ అలా చేస్తున్నారు.
సరేనయ్యా, బ్రతుకుతుంది. ఎందుకంటే తను నవమాసాలు మోసింది, రక్తమాంసాలు పంచింది, కడుపు చించుకొని కన్న తల్లిగా ఆ మాట ఆనాడు చెప్పింది. కానీ ఆ బిడ్డకి ఈ ఈ మహిళకి ఒక తోడు కావాలి. ఇవాళ రోజునే కాదు, రేపటి రోజునైనా కానీ ఒక తోడు కావాలి. బాధలేంటి, బాధ్యతలేంటి, కొన్ని కష్ట సుఖాలు కొన్ని ఉంటాయి, కొందరికి చెప్పుకోలేనివి ఉంటాయి. అవి అనేవి ఇక ఒక ఫ్రెండ్ లాంటి హస్బెండ్ దొరికితే అతనితో చెప్పుకుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. దానికి కూడా ఇలా ట్రోల్స్ చేయడం, దానికి కూడా ఇట్లా మాట్లాడడం అయితే మాత్రం కరెక్ట్ కాదు. అటువంటి ఆడపిల్లల్ని దయచేసి రోడ్ల మీదకి లాగొద్దు. ఏ ఒక ఒక ఆ జాను రిలీక్స్ అనే ఆమె హస్బెండ్, ఫస్ట్ హస్బెండ్ ఏమయ్యాడో నాకు తెలియదు.
ఉన్నాడు ఉన్నాడు అదే.
సెకండ్ లైఫ్లో మాత్రం వాళ్ళకి అవకాశం ఇవ్వండి. వాళ్ళ అమ్మాయికి నచ్చిన అతను, ఆ అమ్మాయి బిడ్డను చూసుకునే అతనే చేసుకుంటుంది. దీనికే ఎటువంటి ట్రోల్స్ చేయొద్దు. ఆడపిల్లలు ఇప్పుడు చాలా సెన్సిటివ్ ఉన్నారు, అలాగే చాలా రౌద్రం కూడా ఉన్నారు, చాలా దుర్మార్గులు కూడా ఉన్నారు. కానీ ఇటువంటి సెన్సిటివ్ అమ్మాయిలను మాత్రం మీరు దయచేసి ఎటువంటి ట్రోల్స్ చేసి వాళ్ళ జీవితాలతోటి ఆడుకోవద్దు.
ఆ ట్రో ఆ ట్రోల్స్ కూడా ఎట్లా ఉన్నాయంటే అన్నతో మాట్లాడినా తమ్ముడితో మాట్లాడినా అక్రమ సంబంధం అంటగడుతున్నారు అని చెప్పి బాగా ఏడ్చిందనమాట.
రేపటి
దానికి
వీళ్ళెవరయ్యా అక్రమ సంబంధం అంటగట్టడానికి? ఒక అన్న ఉండడా, ఒక తమ్ముడు ఉండడా, ఒక బాబాయ్ ఉండడా, ఒక తండ్రి ఉండడా? వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. అసలు వీళ్ళెవరు ట్రో ఇటువంటి అక్రమ సంబంధాలు అంటే దవడ పెట్టి రెండు పీకమ్మా, ఎవడైతే మాట్లాడతాడో వాడు ఇంటి అడ్రస్ కనుక్కో, లేదంటే నా దగ్గర రా, ఇద్దరం కలిసి కొడదాం, నేనైతే మాత్రం కర్ర తీసుకొని వస్తా. ఈ విషయాలలో ఆడపిల్లలకి సపోర్టెడ్గా ఉంటా.
అంటే ఇక ఎలాగ బ్రతికే అవకాశాలే కానీ ఒక అధికారాలే కానీ ఆడపిల్లలకి లేవా? ఇటువంటి సెన్సిటివ్ అమ్మాయిలని కొంచెం వదిలేయండి ప్లీజ్, దయచేసి.
సో ఫైనల్గా జాను లిరికి ఏం చెప్తారు?
చేసుకోవచ్చు, ఆ అమ్మాయి ఒక మ్యారేజ్ చేసుకోవచ్చు, ఒక మంచి అబ్బాయిని వెతుక్కోవచ్చు. ఏ కానీ తనకి తన బిడ్డకి లైఫ్ లాంగ్ ఒక అంటే ఒక తోడు కాదు, తోడు అనేది మామూలు మాట, ఇంకా అంతకంటే ఏదైనా పెద్ద పదం ఏదైనా ఉంటే అలాంటి వ్యక్తి ఎవరైనా వస్తే అతన్ని పెళ్లి చేసుకోవచ్చు. ఇదేం తప్పేం లేదు. ఇవాళ రేపు చాలా చేసుకుంటున్నారు, సహజీవనాలే చేస్తున్నారు. ఈ అమ్మాయి ఇంకా పెళ్లి చేసుకుంటానంటుంది. పెళ్ళిళ్ళు కాకుండా ఏ ఏమీ లేకుండా చదువులంటూ సంస్కారాలంటూ ఇంటి గడప దాటి వచ్చి తల్లిదండ్రులు కళ్ళు కప్పి సహజీవనాలే చేస్తున్న జనరేషన్ మన జనరేషన్. ఇటువంటి జనరేషన్లో తనకి తన బిడ్డకి ఒక తోడు కావాలి అని కోరుకోవడం తప్పేమీ లేదు. అది పెళ్లి చేసుకుంటారంటుంది,
అంటే ఇప్పుడు తోడు కావాలని కోరిక తీసుకో అంటే పెళ్లి చేసుకుంటుంది అనొచ్చా? బయట ట్రోలింగ్ చేసే వాళ్ళు ఇలా మాటలు అంటారని చెప్పేసి పెళ్లి చేస్తుంది అనుకోవచ్చా?
అదేం లేదు, ట్రోలింగ్కి గీలింగ్కి సంబంధం ఏం లేదు. ఒకవేళ ఈ అమ్మాయి మనసు ఏదైనా చిన్నబుచ్చుకొని రేపు రేపటి రోజున ఈ అమ్మాయి భవిష్యత్తులో దారుణమైన నిర్ణయం తీసుకుంటే వీళ్ళ బాధ్యులు, ఆ బాబు అనాథ అయిపోతే వీళ్ళ బాధ్యులు. ఎందుకు ఇటువంటి ట్రోల్స్ చేస్తున్నారు? దయచేసి ఇటువంటి అమాయకులైన ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు. ఆడుకోదలుచుకుంటే ఉన్నారు చాలామంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళతోటి ట్రై చేయండి, కాదని నేను చెప్పను.
నమస్తే సార్.
నమస్తే అండి.
సో జాను లిరిని అయితే డి డాన్సర్ జాను లిరిని చాలా ట్రోల్స్ చేయడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఎలా చూస్తారు సార్?
ఏంటి ఆమెను బతకనివ్వరా ఏంటి మీరు? కాదు, చాలామంది ఇలా ట్రోల్ చేయడం ఏంటండి? ఆ అమ్మాయి పాపం చాలా ఇబ్బందులు పడి ఫస్ట్ భర్తతో చాలా బాధలు పడింది. తర్వాత ఒక మంచి లైఫ్ వచ్చింది. ఈ లైఫ్ వచ్చిన సందర్భంగా ఒక వ్యక్తిని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. తప్పనిసరిగా మనం పెద్దలుగా ఆశీర్వదించాలా, అవసరమైతే అభినందించాలి. కానీ ఆమె పట్ల మనం అమర్యాదగా మాట్లాడడం కానీ, రెండో వివాహం పట్ల తప్పుగా మాట్లాడడం కానీ ఎవరు చేయకూడదు. ఎందుకంటే ఈ కాలంలో మనం ఇంత నాగరికత సంపాదించినప్పుడు కూడా దాన్ని ట్రోల్ చేయకూడదు. ఎందుకంటే రెండో వివాహం చేసుకోవచ్చు, మూడో వివాహం చేసుకోవచ్చు. మనకు కుదరకపోతే ఏం చేస్తాం? పెద్ద పెద్ద వాళ్ళకే కుదరలేదు. అలాగంటే చాలామంది వేరే విధంగా మాట్లాడతారు. నిజంగా చాలామందికి కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని సంఘటనల వల్ల, కొన్ని కొన్ని వ్యవహారాల వల్ల మొదటి మ్యారేజ్ కుదరదు, లేకపోతే రెండో మ్యారేజ్ కుదరదు, మూడో మ్యారేజ్ కుదరదు. మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ నాగరిక ప్రపంచంలో ఖచ్చితంగా మన మన తోడు మనం చూసుకోవాలి. అలాగే ఖచ్చితంగా సరైన జోడి ఇప్పటికి దొరికిందేమో, మరి ఆమె వివాహం చేసుకుని దాంపత్య జీవితాన్ని ఆనందంగా గడపాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించండి, అంతే తప్ప ట్రోలింగ్ మాత్రం చేయకండి.
అంటే ఆమెకి గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పింది ఆవిడ, ఏమన్నారంటే, సో నేను పెళ్ళి అయితే చేసుకోను, నా పా నా బాబు ఒకడు ఉన్నారు, అతనితోటే ఉంటాను లైఫ్ టైం అని చెప్పేసి అన్నారు. సో పెళ్ళి అని చేసుకోనని చెప్పేసి ఇప్పుడు చేసుకుంటా అంటున్నారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం ఆ అప్పుడున్నటువంటి ఆ సందర్భంలో మనం ఏం మాట్లాడతామంటే, ఎందుకులే మనకి ఆ నిరుత్సాహం, ఆ గొడవలు, ఆ గోళ్ళ వల్ల ఎందుకు మనకి ఇలాంటి వివాహం చేసుకోవడం అవసరం అని అనుకున్న మాట వాస్తవమే. కానీ మారుతున్న పరిస్థితుల దృష్ట్యా మనకి సెక్యూరిటీ కావాలి. ఒక ఆడబిడ్డకి సెక్యూరిటీ కావాలంటే ఒక మగాడి తోడు ఉండాలి.
కాబట్టి ఖచ్చితంగా ఆమె అనడంలో తప్పులేదు. ఆ విరహం, ఆ గొడవ, ఆ తలకాయ నొప్పి ఉన్నటువంటి సందర్భంలో ఆ మాట ఎవరైనా వాడతారు, మగవాడు కూడా వాడతారు, ఆడదేంది. అలాంటిది ఇప్పుడు ఈరోజు ఆమెకు చక్కటి జోడీ దొరికింది. చక్కగా వివాహం చేసుకోవాలా, వాళ్ళ దాంపత్యం జీవితాంతం కలిసి ఉండాలి, మంచిగా బాగుండాలా, హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి మనం.
అంటే ఇప్పుడు జాను లిరిక్ అయితే ఇప్పుడు భర్త అయితే దొరికేస్తారు, కానీ తండ్రి బాబుకి తండ్రి అయితే ఆ సొంత ఫీల్ అనేది చూపారు కదా సార్ మరి. సో ఆ బాబు పరిస్థితి ఎలా ఉంది?
అందరూ అందరూ ఒకేలా ఉండరండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనం అనుకుంటాం మనకు మనకు పుట్టినటువంటి పిల్లలకి ఉన్నటువంటి ఎథిక్స్ బయట పిల్లలకి ఉండదని కాదు, అది అబద్ధం అండి, నిజంగా అబద్ధం. ఎందుకంటే ఆ చిన్నప్పటి నుంచి మన దగ్గరే పెరుగుతున్నటువంటి, ఎందుకు మనకి స్నేహితుడు ఏమన్నా పుట్టుకతో కలుస్తాడా? మరి స్నేహితుడి పట్ల మనం ప్రాణం ఇచ్చేస్తాం. మరి అలాంటిది చిన్న పిల్లవాడు ఆ తల్లిని తన తల్లిని పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి చాలామంది నా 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 కళ్ళ ముందు చూశాను నేను, చాలా హ్యాపీగా చూసుకుంటారు, సొంత బిడ్డలా చూసుకుంటారు. అలాంటి ఇబ్బందులు ఏమి రావు. కొంతమంది నీచులు దుర్మార్గులు ఉంటారు, అలాంటి వాళ్ళైనా ఇబ్బంది పెడతారేమో కానీ
ఒకవేళ ఇబ్బంది పెడితే జాను ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తే నెక్స్ట్ స్టెప్ ఏమి ఉంటుంది అనుకుంటున్నారు?
అలా ఇబ్బంది పెట్టేవాడు ఉంటే మళ్ళీ వాడు కూడా వెళ్ళిపోతాడు. ఎవడో ఏం చేయలేము ఇక్కడ. మనకు కుదరకపోతే మన వివాహ బంధమే కాదు, స్నేహ బంధమే కాదు, కుటుంబ బంధమే కాదు, అన్నీ పోతాయి. మనకు అనుకూలంగా ఉంటేనే అనుకూలంగా ఉంటేనే ఏ వ్యవహారం అయినా జరుగుతుంది. కాబట్టి జానులిరే ఖచ్చితంగా జాను హ్యాపీగా బతకాలి, ఆనందంగా ఉండాలి, అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకోండి.
అంటే ఒక ఇంటర్వ్యూలో Janu Lyri వాళ్ళ హస్బెండ్ కూడా కొంచెం ఎమోషనల్ అయ్యారు ఫస్ట్ సెకండ్ మ్యారేజ్ గురించి. సో మన ఇష్టం ఉండొచ్చు కదా, కొంచెం ఆగొచ్చు కదా, వెయిట్ చేయొచ్చు కదా Janu Lyri ఫస్ట్ భర్త కోసం అన్నట్టుగా అనుకుంటున్నారు.
ఎన్నాళ్ళు వెయిట్ చేస్తాను? ఇప్పుడు ఆడపిల్లని ఎలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయి వెయిట్ చేయంటారా? అంటే మగవాడు కాదు లేదేమో. సన్నాసి మాటలన్నీ మాట్లాడకూడదండి. ఒకప్పుడు నువ్వు నీకు ప్రేమగా ఉన్నప్పుడు ప్రేమగా చూసుకోవాలా. అసలు భార్య బయటకు వెళ్ళిపోయిందంటే వాడు ఎంత నీచుడో మగాడిదే తప్పు.
అంటే మా చెప్పారు నా కొడుకు అన్న నాకు చాలా ఇష్టము అని బాగా ఎమోషనల్ ఏడ్చాడు ఇంటర్వ్యూలో. ఎట్లా చూడొచ్చు కొడుకు అంటే కొడుకు మీద ప్రేమ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఈవేళ అమ్మాయికి ఒక స్థానం వచ్చింది కాబట్టి ఈవేళ ఏడుస్తున్నాడు వాడు. అప్పుడు ఒక స్థాయి లేదు కాబట్టి ఏదో బతుకు తెరువు కోసం అటు ఇటు డాన్సర్గా తిరుగుతుంది కాబట్టి ఆ బతుకు తెరువు లేదు, ఆమె ఫేమ్లో లేదు కాబట్టి ఆమెని చాలా నీచంగా దుర్మార్గంగా చూసి వదిలేశాడు. ఈవేళ ఆమెకు మంచి ఫేమ్ వచ్చింది, మంచి డబ్బులు వస్తున్నాయి. ఈవేళ కావాలని కోరుకుంటూ వచ్చేస్తారా? అంటే నీవు బాగా బాధల్లో ఉన్నప్పుడు వదిలేసి వెళ్ళిపోతావు, నువ్వు హ్యాపీ బతుకుతావు. ఈవేళ ఆమె బాగా బతుకుతుందని చెప్పి జీవితంలోకి వచ్చేద్దాం చూస్తే ఎవరు మాత్రం అంగీకరిస్తారు? విశ్వాసం లేని కుక్క నువ్వెందుకు రాని అనుకుంటారు ఎవరైనా కానీ.
సో ఫైనల్గా జాను లిరిని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
అలా ట్రోల్ చేయకూడదు. ఒక ఆడబిడ్డ పట్ల అభిమానంగా ప్రేమగా ఉండాలి తప్ప, ఆడబిడ్డలు అసలే సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళ పట్ల మనం వాళ్ళు కొన్ని తప్పుల వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల ఒక విడిపోవచ్చు, కానీ వాళ్ళు చేస్తున్న వాళ్ళు చేసుకుంటున్నటువంటి ఏ కార్యక్రమమైనా సమర్థించాలి మనం. వాళ్ళు జీవితాన్ని కోరుకుంటున్నారు, ఎక్కడ ఎక్కడ వేరే గది కాదు కదా, కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటుంది, దీవించండి, ఏం పోయింది, చిన్న దీవెనే కదా. ట్రోలింగ్ చేసి ఆ మనసుని బాధ పెట్టడం ఎందుకు? మనం మనుషులం కదా, ట్రోలింగ్ చేయకండి. Thank you.